రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను ప్రజలకు చెప్తామని, గొప్పలకు పోయి ప్రజలపై భారం మోపబోమని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో విస్తృతంగా పర్యటించిన మంత్రి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం పది సంవత్సరాలు రాష్ట్రాన్ని కొల్లగొట్టి ఇందిరమ్మ ప్రభుత్వంపై గుడ్డ కాల్చి మీదేస్తున్నారని మండిపడ్డారు. అందిన కాడల్లా సొమ్మును వడ్డీకి తీసుకొచ్చి ప్రభుత్వంపై ఒక పెద్ద గుదిబండని పెట్టారని ఆరోపించారు.
రాష్ట్ర ప్రజలందరూ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ఈ ప్రభుత్వంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా సుమారు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసింది ఆనాటి ప్రభుత్వం. అప్పు అసలు ప్లస్ వడ్డీని తీరుస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిందో మన ఇందిరమ్మ ప్రభుత్వం తూచా తప్పకుండా వీలైనన్ని చేస్తూ ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. ధైర్యంగా చెప్తాం, మేమేం చేశామని ఇప్పుడు చెప్పలా, చేయాల్సినవి ఉన్నాయనే చెప్తున్నాం. చేయలేకపోవటానికి కారణం ఏంటో కూడా చెప్పాం.